సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ పదవ వార్డు నబీనగర్లోని బీఆర్ఎస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గెలుపు కోసం బుధవారం జగదేవ్పూర్ గ్రామ అధ్యక్షులు బుద్ధ నాగరాజు ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బుద్ధ నాగరాజు కవిత మాట్లాడుతూ ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగిందని, ఏ ఇంటికి వెళ్లినా కారు గుర్తుకు ఓటు వేసి మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికే మా మద్దతు అని కారు గుర్తుకు ఓటు వేస్తామని హామీ ఇస్తున్నారని, కేసీఆర్ వల్లే ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందని, బీజేపీ కాంగ్రెస్ పార్టీల మాటలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని, ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు పెట్టి మహిళలకు పురుషులకు గొడవలవుతున్నాయని, మన ముందుకు వస్తున్న వెంకట్రామరెడ్డికి మద్దతుగా నిలిచి ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కొంపల్లి మహేష్, కుమ్మరి కనకయ్య, బుద్ధా సత్యం, ఎండి గోరే జహంగీర్, ఎండి ఇస్మాయిల్, ఎండి బషీర్, ఎండి కాజా, బండా శ్రీను, బాలకిషన్, భాస్కర్, శ్రీకాంత్, ప్రశాంత్, బీఆర్ఎస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
లో ఉన్నటువంటి నబీనగర్లో మరి ఇంటింట ప్రచారం చేపట్టడం జరిగింది. మరి ఏ ఇంటికి వెళ్ళినా కానీ మహిళల నుంచి కానీ యువకుల నుంచి కానీ మంచి స్పందన లభిస్తూ ఉంది. ప్రతి ఇంట్లో మిషన్ భగీరథ ద్వారా కేసీఆర్ ఇప్పించినటువంటి నీళ్ళని జనాలు గుర్తు చేసుకుంటున్నారు. ఆ నీళ్లల్లో కేసీఆర్ ముఖాన్ని ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నామని చెప్పేసి అంటున్నారు. కేసీఆర్ రెండు వందల పింఛను రెండు వేలు చేశాడని చెప్పేసి వాళ్ళు మంచిగా మాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. మరి అప్పుడు కేసీఆర్ ఇచ్చినటువంటి పింఛనే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ పింఛనే జనవరి నెలలో మాకు పింఛన్ రాలేదు. మరి రెండు వేలు చేస్తా అని చెప్పి రెండు వేలు నాలుగు వేలు చేస్తా అని చెప్పేసి మోసపూరిత వాగ్దానాలు చేసి మో నమ్మించి ప్రజలను నమ్మించి గొంతు కోసి ఈరోజు అధికారం చేపట్టడం జరిగింది. మరి మహిళలకు ఏదైతే ఉచిత బస్సు అన్నారో ఆ ఉచిత బస్సులో కూడా మరి మహిళలకు పురుషులకు గొడవలు అవుతున్నాయి. ఆ ఉచిత బస్సు కూడా మాకు అంతగా మంచి మంచిగా అనిపించట్లేదని చెప్పేసి మహిళలు వాపోతున్నారు. మరి ఏదైనా సరే కాంగ్రెస్ మోసపూరిత వాగ్దానాలను వాళ్ళు తిరస్కరిస్తూ కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలను మాత్రమే గుర్తు చేసుకుంటున్నారు. కాబట్టి మాకు ప్రజల నుంచి వస్తున్నటువంటి విశేషమైనటువంటి స్పందనను చూస్తే మాకు తప్పకుండా మరి గౌరవ కేసీఆర్ గారు, హరీష్ రావు గారు సూచించినటువంటి అభ్యర్థి.
ఈరోజు మెదక్ నియోజక నియోజకవర్గంలోని జగదేవ్పూర్ మండలంలోని జగదేవ్పూర్ గ్రామంలో పద్నాలుగో వార్డులో ఇంటింటి ప్రచారం వెంకటరామరెడ్డికి మద్దతుగా ప్రచారం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మహిళలు బాగా స్పందిస్తూ ప్రతి ఒక్కరూ కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని, కాంగ్రెస్ వచ్చిన నాలుగు నెలలకే మొత్తం అంతా మోసం మోసపూరిత వాగ్దానాలు చేసి అబద్ధాలు అన్నీ చెప్పి పింఛన్లు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని చేయకపోవడం కానీ, రైతు రుణమాఫీ కానీ అన్ని ఫోర్ ట్వంటీ హామీలు ఇచ్చి రైతులను మోసం చేస్తూ మోసం చేస్తున్నారు. కాబట్టి రై మహిళలు అందరూ కారు గుర్తుకే ఓటు వేసి గెలిపిస్తామని బాగా స్పందిస్తూ బాగా స్పందిస్తున్నారు.